హలో అందరికీ, ఇది ఈరోజు ఫుల్ లాంగ్ వీడియో. మేము మొన్న Tirupati వెళ్ళాం కదా, ఏ ఏ ప్లేసెస్కి వెళ్ళామో ఒక ఫుల్ వీడియో పెట్టాను, అది ఈ వీడియోయే. ఫస్ట్ వచ్చేసి మేము రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. అందరం ఆటో మీద రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. ఎప్పుడూ కూడా మేము తిరుమల ఎక్స్ప్రెస్ బుక్ చేసుకునే వాళ్ళము, కానీ ఈసారి అందులో టికెట్స్ లేక వేరే ట్రైన్ అయితే బుక్ చేసాము. అది ఒక 15 మినిట్స్ డిలే అయ్యింది. అందుకోసమని ఇంకా అక్కడ ఎస్కలేటర్ ఉందని చెప్పి, మాకు ఎప్పుడైనా ఎస్కలేటర్ ఉంటే మాత్రం ఈ ఎస్కలేటర్ అప్ డౌన్ రెండు ఉన్నాయి. 5 టైమ్స్ అప్ ఎక్కాము, ఒక 5 టైమ్స్ డౌన్ దిగాము. అంత సరదా ఎస్కలేటర్కి. ఫైనల్గా ట్రైన్ అయితే వచ్చింది. ట్రైన్ వచ్చేసిన తర్వాత ఇంకా టికెట్స్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఒక్కొక్కరికి ఒక్కో దగ్గర వచ్చింది. అందుకే అలా అడ్జస్ట్మెంట్ చేసుకొని పిల్లల్ని అలా సరిపెట్టుకొని అందరం కూడా ఒక దగ్గరే కూర్చున్నాము. పిల్లలకు కూడా హాఫ్ టికెట్స్ అయితే తీసుకున్నాము. కానీ ఏమైందంటే ఒక 6 మెంబర్స్కి ఒక దగ్గర వచ్చింది, ఇంకో 4 మెంబర్స్కి అయితే వేరే బర్త్లో వచ్చింది, అంటే వేరే కంపార్ట్మెంట్లో వచ్చింది. అవన్నీ అడ్జస్ట్ చేసుకునేటరికి అయితే ఒక 2 అవర్స్ అయితే పట్టింది. ఇంకా సమోసాలు రాగానే ఫస్ట్ సమోసాలు తీసుకున్నాము. ఇంకా మా వాళ్ళు ఇంకా బోర్ కొడుతుందని చెప్పి లూడో గేమ్ అయితే ఆడుకుంటున్నారు. ఇంకా అది ఆ గేమ్ కూడా బెట్టింగ్కి ఆడుకున్నారు. ఎవరైతే ఓడిపోతే ఇంకా ట్రైన్లో బజ్జీలు అవి వస్తాయి కదా, అవి కొనుక్కోవాలని చెప్పి లూడో గేమ్ అయితే ఆడుకున్నాము. అలాగా టైంపాస్ అయిపోయింది ట్రైన్ మొత్తం కూడానా. ఈ ట్రైన్ వచ్చేసి సూపర్ ఫాస్ట్ ట్రైనే. మేము మధ్యాహ్నం 2:30కి ఎక్కాము. ఎర్లీ మార్నింగ్ 3 o'clock అయితే దించింది. టైం మీద దించేసింది. ట్రైన్ దించిన వెంటనే ఫస్ట్ వచ్చేసి టీ అయితే తాగి, మనకు ఎర్లీ మార్నింగ్ లెగిసిన టీ అలవాటు కదా, అందుకే ఫస్ట్ వెళ్ళగానే విష్ణు నివాస్కి వెళ్దాం అనుకుని విష్ణు నివాస్ బయట టీ ఉంటే టీ తాగాము. ఇంకా పిల్లలకి వచ్చేసి హార్లిక్స్, బార్న్విట్ అది ఉంటే అవి పట్టించాము. విష్ణు నివాస్కి పైన లాకర్స్ ఉంటాయి కదా, అక్కడికైతే వెళ్ళాము. అంటే మేము 3 o'clock కదా దిగాము. బస్సులు అవి స్టార్ట్ అయ్యేసరికి అయితే 4:30 అలా అయిపోతుందంట. అందుకే అప్పటి వరకు ఎక్కడ ఉంటామని చెప్పి విష్ణు నివాస్కి అయితే పైకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా 4:30 అలా అవిన వెంటనే సరే ఇంక బస్సెస్ రాగానే ఎక్కేసాము. ముందు ఇప్పుడు తిరుమలకి ఏసీ బస్సు పెట్టారు కదా, ఆ బస్సు ఎక్కుదాం అనుకున్నాము. కానీ ఏమైందంటే మేము పైనుంచి కిందకు వచ్చేసరికి ఒక బస్సు అయితే వెళ్ళిపోయింది. మళ్ళీ నెక్స్ట్ బస్కి కొంచెం టైం పడుతుంది అన్నారు. అందుకోసమని ఇప్పుడు కార్లు, సుమోలు అవి ఉంటాయి కదా, మేమైతే కార్ అయితే బుక్ చేసుకున్నాము. ఈ బస్కి కార్కి సేమ్ ఒక రేటే, అందుకోసమని బస్ మీద అయితే వెళ్ళిపోయాము. ఇంకా చెక్కింగ్ దగ్గర అక్కడ అయితే మాత్రం చాలా టైం పట్టేసింది. మేము వెళ్ళేది ఏకాదశి, ద్వాదశి ఆ టైంలో వెళ్ళాము. అందుకే కొంచెం బాగా రష్గా ఉంది. చెక్కింగ్ దగ్గర కూడా చాలా రష్ అయిపోయింది.
ముందు వీడియోలో వాయిస్ విన్నారు కదా స్వామివారిది గంటలు, అందుకే మీరు వింటారని నేను అది పెట్టాను. ఆ మ్యూజిక్ అంతా కూడా ఒక వైబ్రేషన్, అది అంతలా ఉంటుంది. మనం తిరుమల వెళ్ళగానే సరే మనకు ఆ మ్యూజిక్ వినిపిస్తుంది. అలానే మేము ఇక్కడ వచ్చేసి మేము ఆన్లైన్లో అయితే రూమ్స్ అయితే బుక్ చేసాము ఒక 2 మంత్స్ బ్యాక్. ఆ రూమ్ కోసం అయితే బయట వెయిట్ చేస్తున్నాం. మనం వెళ్ళి అక్కడ ఆన్లైన్ చేసుకుంటే మనకి ఏ రూమ్ అయితే వస్తుందో, ఎక్కడ వస్తుందో, ఏ సదరం వస్తుందో మనకు అక్కడ మనకు మెసేజ్ వస్తుంది మన ఫోన్కి. అందుకే మేము బయట వెయిట్ చేస్తున్నాము. ఫైనల్గా మాకు మెసేజ్ అయితే వచ్చింది, ఇలా పలానా దగ్గరికి వెళ్ళమని చెప్పి. ఇంకా అక్కడికైతే బయలుదేరాము. బయలుదేరి వెళ్ళి అక్కడ బ్రషెస్ అవి చేసిన తర్వాత అయితే స్వామివారి ప్రసాదం పెడతారు కదా, మార్నింగ్ ఉప్మా పెడతారు, చాలా టేస్టీగా ఉంటుంది, నెయ్యితో చేస్తారు. అక్కడికైతే వెళ్ళి తినేసాము. తినేసిన తర్వాత కోనేరు దగ్గరికి అయితే వెళ్ళాము. స్నానాలు చేసి వచ్చి అప్పుడు ఇంకా తల ఎవరైనా తీయించుకోవాలనుకుంటే అప్పుడు తల తీయించుకోవచ్చు అని చెప్పి కోనేరు దగ్గరికి అయితే వెళ్ళాము. మేమైతే ఇంకో రూమ్ కూడా బుక్ చేసుకున్నాము. ఇంకో రూమ్ అంటే తిరుమలలో ఉంటాయి కదా 50 రూపీస్ 100 రూపీస్ రూమ్స్. అక్కడికి వెళ్ళిన తర్వాత అది మాకు తెలిసి అక్కడ చూసుకున్నాము. అది మేము కోనేరు, అది మనకు మెసేజ్ వచ్చిన ఒక గంటే పనిచేస్తుందంట, తర్వాత ఇంక పనిచేయదంట. మేము ఇక్కడ కోనేరు దగ్గరికి అక్కడికి వచ్చేసరికి అయితే ఇంకా రూమ్ అయితే పోయింది. ఫైనల్గా మాకు ఒక రూమే మిగిలింది. ఆ ఒక్క రూమ్ మొత్తం అందరం కూడా అడ్జస్ట్ అయిపోయాము. ఇంకా ఆ రోజు మాకు నైట్ 9 o'clock దర్శనం అయితే మేము మధ్యాహ్నం 2 o'clockకే వెళ్ళిపోయాము దర్శనం కోసమని. 2 o'clockకి వెళ్తే మాకు అలా దర్శనం అవ్వడానికి అయితే 6 అవర్స్ అయితే పట్టింది. మనం ఇక్కడి నుంచి ఇంత ఇదిగా స్వామికి మన బాధలన్నీ చెప్పుకోవాలని వెళ్తాము, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నాకైతే స్వామిని చూసిన ఆ 5 సెకండ్స్ కూడా నా కంట్లోని కన్నీరు ఆనందంతో నిజంగా సాక్షాత్ ఆ శ్రీమన్నారాయణుడు అక్కడ అలాగా నిలబడి మనల్ని చూస్తున్నట్టుగా అనిపించింది. కంట్లోంచి నాకు నీరైతే వచ్చేసింది నిజంగాన. అందరూ మనం యూట్యూబ్లో చూస్తుంటాం కదా స్వామిని చూడగానే మన కోరికలు చెప్పలేమని, సేమ్ అదే అనుభూతి నాకు కూడా కలిగింది. ఇంక స్వామిని చూసిన వెంటనే ఇంక నా మనసులో కోరికలు కాదు కదా, ఇంక ఏమీ లేదు. ఆ ఆనందం, ఆ అనుభూతి, కళ్ళంట నీళ్ళు అసలు చెప్పనలవి కానిది. ఏంట్రా బాబు భగవంతుడు, ఇంకా మళ్ళీ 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 చూస్తే బాగున్నానేలాగే అనిపిస్తుంది ఎప్పుడు కూడా. ఒక 2 డేస్ వరకు మనకు ఆ అనుభూతి అలానే ఉంటుంది. మళ్ళీ ఎప్పుడు వెళ్తాంరా బాబు, మళ్ళీ స్వామి మనల్ని ఎప్పుడు పిలుస్తారా బాబు అని అనిపిస్తుంది. ఇంకా దర్శనం అది అయిపోయిన తర్వాత అయితే రూమ్కి అయితే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇది next day video. Next day అయితే కొండ మీద ప్లేసెస్ ఉంటాయి కదా, మన పాపనాశనము, శ్రీవారి పాదాలు అవన్నీ ఉంటాయి కదా, అక్కడికైతే వెళ్ళాము.
మేమైతే ట్రక్ బుక్ చేసుకొని అయితే వెళ్ళాము.
మొత్తం అందరం కూడా వెళ్ళాము అక్కడికి. ఫస్ట్ వచ్చేసి శ్రీవారి పాదాలకైతే అయితే వెళ్ళాము. అది చూసారు కదా, కొండ మీద ఉంటాయి కదా కోతులని, చిన్న చిన్న ఉడతలని అవి. ఇవి చూడండి స్వామివారి పాదాలు. ఇంకా ఇక్కడ ఉన్నాయి చూసారా వెంకటేశ్వర స్వామి విగ్రహాలు. అవి నేను కొనుక్కుందాం అనుకున్నాను, కానీ విగ్రహాలు అవి ఇంటికి తెచ్చుకోవచ్చు తెచ్చుకోకూడదని కొనుక్కోలేదు. శ్రీవారి పాదాలు అయిపోయిన తర్వాత అయితే శిలాతోరణంకి అయితే తీసుకొచ్చారు. మొత్తం 5 ప్లేసెస్, ఇవన్నీ కూడా కొండ మీద ప్లేసెస్ ఉంటాయి కదా, అవి మొత్తం 5. ఈ శిలాతోరణం దగ్గర ఇవి చూసారు కదా కృష్ణుడు అవతారాలు ఏవో మొత్తం అన్నీ కూడా అక్కడ పెట్టారు శిలాతోరణం దగ్గర. మొత్తం కృష్ణుడు అవతారాలు, కృష్ణ అవతారం, మత్స్య అవతారం, రామావతారం, నరసింహ అవతారం, అన్ని అవతారాలు కూడా అలా పెట్టారు. బాగుంది.
మేము వెళ్ళేసరికి అయితే ఫుల్ ఎండగా ఉంది, అందుకే వీడియో మనకు సరిగ్గా కనిపించట్లేదు. ఇంకా శిలాతోరణం తర్వాత అయితే ఆకాశగంగ దగ్గరికి అయితే తీసుకెళ్లారు. అది ఆకాశగంగ ఏదో నాకు సరిగ్గా పేరు తెలియదు. అక్కడ ఆంజనాదేవి బాలవీరాంజనేయ స్వామి గుడి ఉంది. అక్కడ కూడా సేమ్ ఇలానే వాటర్ వస్తుంది, వాటర్ ఫాల్స్ అవి వస్తున్నాయి. అక్కడ ఉన్నాయి కదా, ఆ వాటర్ దగ్గరికి వెళ్ళి కొండ లోపలికి వెళ్ళి ఆ కొండ లోపల నుంచి ఆ వాటర్ వస్తుందంట. ఇది వచ్చేసి పాపనాశనం వీడియో. అది అయిపోయిన తర్వాత పాపనాశనంకి అయితే వచ్చాము. ఇక్కడ కూడా సేమ్ వాటర్ అయితే చల్లుకున్నాము. అక్కడ ఆకాశ గంగ దగ్గర ఇక్కడ కూడా బయట బాటిల్స్ అమ్ముతున్నారు. ఆ వాటర్ పట్టుకొని ఇంటికి పట్టుకెళ్ళొచ్చని మాకు ఆ విషయం తెలియదు. మేము బయటకు వచ్చేసిన తర్వాత ఆ బాటిల్స్ చూసిన తర్వాత అడిగితే అప్పుడు వాళ్ళు చెప్పారు. పోన్లే ఈసారికి ఇలా అయిపోయింది కదా, నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు ఇక్కడికి రావచ్చులే అని అనుకున్నాము. పాపనాశనం అయిపోయిన తర్వాత ఇంకా వేణుగోపాల స్వామి గుడికి తీసుకెళ్లారు. టోటల్గా వచ్చేసి 5 ప్లేసెస్కి కూడా తీసుకెళ్లారు. ఇంకా మేము అక్కడి నుంచి అవన్నీ చూసి వచ్చేసరికి అయితే 2:30 అలా అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత భోజనం అయితే చేస్తాము. స్వామివారి అన్నదానంలోనే తిన్నాము. తినేసి ఇంకా లగేజెస్ పట్టుకొని కిందకు వచ్చేసాము. నైట్కే ట్రైన్ 8:30కి. ఇంక కిందకు వచ్చేసిన తర్వాత అందరికీ టిఫిన్స్ తిన్న వాళ్ళకి టిఫిన్స్, ఫ్రైడ్ రైస్ తిన్న ఫ్రైడ్ రైస్ అయితే పార్సల్ అయితే చేసుకున్నాము. చేసేసుకొని స్టేషన్కి అయితే వస్తాము. మేము వచ్చేసిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా గోవిందరాజుల గుడికి అయి వెళ్దాం అనుకున్నాము, కానీ టైం సరిపోలేదు. ఎప్పుడైనా సరే ఎక్కువ రోజులు ప్లాన్ చేసుకుని వెళ్తేనే, మనం ఎక్కువ రోజులు ప్లాన్ చేసుకున్నా సరే దానికి తగ్గట్టుగా డబ్బులు కూడా ఉండాలి కదా. అందుకే ఈసారి 2 డేస్కి బుక్ చేసుకున్నాము. నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు అయితే ఇంకా కొంచెం ఎక్కువ ప్లేసెస్ శ్రీకాళహస్తి అని గోవిందరాజుల గుడికి అని వెళ్తే సరిపోతుంది. ఎప్పుడు శ్రీకాళహస్తి వెళ్ళే వాళ్ళమి, కానీ ఈసారి కూడా శ్రీకాళహస్తి వెళ్ళలేదు. ఓన్లీ తిరుమల దర్శనం చేసుకుని అలానే పైన కొండ మీద ప్లేసెస్ అన్ని చూసి వచ్చేసాము. నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు ఒక 5 డేస్ 6 డేస్ ఉండేలా ప్లాన్ చేసుకోవాలని అనుకుంటున్నాము.